డౌన్ ఇది లాస్ట్ డే నుంచి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి ఒక ఇష్యూ గురించి ఇది ప్రెస్ మీట్. దీంట్లో నిజానిజాలు ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే స్క్రీన్ మీద కూడా వీళ్ళ డిస్ప్లే that twenty six అంటే కొండెపి సర్కిల్లో ఒక దొంగతనం జరిగింది. ఫస్ట్ కొంత వ్యక్తుల ఇంట్లో దొంగతనం చేసి ఆ రోడ్లో పారిపోవడం జరిగింది. అలాగే twenty seventh night twenty eighth early మార్నింగ్లో కూడా ఒక టెంపుల్లో, రెండు టెంపుల్స్లో దొంగతనాలు జరిగాయి. దాంట్లో అమ్మవారికి స్వామివారికి సంబంధించినటువంటి ఆభరణాలు ఇవన్నీ కూడా హుండీ అన్ని దొంగతనాలు చేయడం జరిగింది. సో ఇందులో భాగంగా కనిగిరి డిఎస్పీ గారు ఒక నాలుగు టీములు వేయడం జరిగింది. సో అందులో భాగంగా జరుగుమల్లి, అలాగే మర్రిపూడి, కొండెపి ఎస్ఐలందరినీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో వాళ్ళని డిప్లాయ్ చేయడం జరిగింది. ఈ మర్రిపూడి ఎస్ఐ రమేష్ అండ్ టీంని కూడా జాలపాలెం వైపు ఉన్నటువంటి రోడ్లో ఆ రోజు ఈ ఇన్ఫర్మేషన్ ఏమన్నా సీసీటీవీ ఫుటేజెస్ ఉన్నాయా, ప్రభుత్వం పెట్టినటువంటి కానివ్వండి, పోలీసు ప్రజల సహకారంతో పెట్టినట్టు కానివ్వండి, అలాగే ప్రైవేట్ వ్యక్తులు మా రిక్వెస్ట్ మీద కొంతమంది, అలాగే వాళ్ళు పెట్టుకున్నటువంటి సీసీ కెమెరాల ద్వారా కొంతమంది ఈ పెట్టినటువంటి ద్వారా వీడియో రికార్డ్ అయి ఉంటుందనే ఉద్దేశంతో జరుగుమల్లి ఎస్ఐ అలాగే కొండే మర్రిపూడి ఎస్ఐ ఇద్దరు కూడా జాలపాలెం విలేజ్కి వెళ్ళడం జరిగింది. అందులో వెతుక్కుంటూ వెళ్తే ఒక షాప్ దగ్గర, ఒక కిరాణా కొట్టు దగ్గర సీసీ కెమెరా మన వాళ్ళు అబ్జర్వ్, పోలీసులు అబ్జర్వ్ చేశారు. ఇక్కడ సీసీ కెమెరా దొంగలేమన్నా ఈ దారిలో వెళ్ళుంటే దొరుకుతుంది ఇన్ఫర్మేషన్, ఇది ముఖ్యంగా టెంపుల్కి సంబంధించింది, మత విశ్వాసాలకు సంబంధించింది, దీన్ని ఎటువంటి లేట్ లేకుండా వెంటనే ఈ అక్యూజ్ని పట్టుకోవాలి. అప్పటికే పబ్లిక్లో అక్కడ గుళ్ళో దొంగతనం చేయడం వల్ల వాళ్ళ విశ్వాసాలు దెబ్బతింటాయి, ఈ లేట్ అయితే అనేసి ఎస్ఐలు మూడు టీం ఆరు టీంలు వేయడం జరిగింది. అందులో మూడు టీంలు ఎస్ఐలు, మిగతా ఏఎస్ఐలు మూడు టీంలు. ఈ లోపల ఆ ఎస్ఐ అబ్జర్వ్ చేసి ఆ షాప్లో ఉన్నటువంటి వాళ్ళు లేడీస్ ఉన్నారు అక్కడ, వాళ్ళని అడిగారు, ఇలా సీసీ ఫుటేజ్ ఉంది, ఇది కావాలి అంటే వాళ్ళు మేము సీసీ ఫుటేజ్ ఇవ్వము, మా అన్న లేడు, మా అన్న ఇక్కడ లేరు, మేము ఇవ్వమని చెప్పారు. ఎందుకు చెప్పారని మళ్ళీ చెప్తాను మీకు నేను. ఇవ్వకుండా వాళ్ళు చాలాసేపు ఆర్గ్యూ చేశారు, మీరు రావడానికి లేదు అది ఇదని. బట్ వాడు గుర్తుపెట్టుకోవాల్సింది, అది ప్రైవేట్ ప్రాపర్టీ అయినా పబ్లిక్ ప్రాపర్టీ అయినా కేసు ఇన్వెస్టిగేషన్కి సంబంధించి మాకు ఇన్ఫర్మేషన్ తీసుకునే పోలీసులకు హక్కు ఉంది. వాళ్ళు దాన్ని బలవంతంగా వాళ్ళు అడిగినా కూడా ఇవ్వట్లేదు. సో ఇది ఒక మత విశ్వాసాలకు సంబంధించినటువంటి టెంపుల్కి సంబంధించిన సెన్సిటివ్ ఇష్యూ. దీంట్లో దోషులు ఎవరు ఇమ్మీడియట్లీ పట్టుకోవాలనే ఉద్దేశంతో ఎస్ఐ గారు వాళ్ళ ఎవరు ఇంటి ఓనర్ అనేటువంటి కొండలరావుకి ఫోన్ చేయించారు. ఫోన్ చేసి అతనికి రౌడీ షీటర్, అతను ఆల్రెడీ అతని మీద దాదాపు ఇప్పటి వరకు ఎనిమిది కేసులు ఉన్నాయి. ఇతను రౌడీ షీటర్, ఇతను మారంరెడ్డి కొండలరావు. ఇతను ఫోన్లో మాట్లాడితే అతను ఇవ్వనని సమాధానం చెప్పాడు. ఇంకొక వేరే వాళ్ళు మాట్లాడితే అతను కూడా నేను ఈవినింగ్ రండి ఇస్తాను అని చెప్పారు. పెన్ డ్రైవ్ తెచ్చుకోండి, నేనైతే మర్రిపూడి పోలీసులకి ఎట్టి పరిస్థితులు ఇవ్వను, ఆ ఎస్ఐకి ఇవ్వనని చెప్పి అతనితో అతని మీద ఒక వ్యక్తిగత కక్షతో అతన్ని ఇవ్వనని చెప్పడంతో ఇంక ఇది ఈ విట్నెస్ మిస్ అవుతుంది, వీళ్ళు దీన్ని నాశనం చేస్తారనే ఉద్దేశంతో ఎస్ఐ గారు కూడా వాళ్ళ సిస్టర్స్ని అడిగితే వాళ్ళ లోపలికి అడుగు పెట్టడానికి లేదు, మేము ఇవ్వము, అవసరమైతే డెస్ట్రాయ్ చేస్తామని చెప్పారు, ఎరేజ్ చేస్తామని చెప్తే ఎస్ఐ గారు లోపలికి వెళ్ళే టైంలో వాళ్ళు ఇద్దరు లేడీస్ ఎస్ఐని అసలు లోపలికి అడుగు పెట్టకుండా, మాకు కావాల్సింది, మా సబ్ ఇన్స్పెక్టర్ కావాల్సింది ఒక ఇన్ఫర్మేషన్, పబ్లిక్ ఉపయోగపడే తప్ప దాంట్లో ఎటువంటి వేరే వ్యక్తిగతమైనటువంటి వర్క్ కానీ ఏమీ లేదు. ఒక దొంగలు పట్టుకోవాలి, అక్కడ ఇన్ఫర్మేషన్ ఉంది, అది ప్రైవేట్దా గవర్నమెంట్ అనేది కాదు, ఉంది ఇన్ఫర్మేషన్. ప్రజలకి సర్వీస్ చేసే దాంట్లో ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడంలో పోలీసులు ఎక్కడైనా ప్రవేశించవచ్చు. అదే నిషిద్ధ ప్రాంతం కాదు, అలాగే వాళ్ళ అది వ్యక్తిగత ఇల్లు కూడా కాదు, వాళ్ళ బెడ్రూమ్లో కానీ ఎక్కడా వెళ్ళలేదు. అది షాప్, అది ఒక కిరాణా కొట్టు. కిరాణా కొట్టులో ఎటువంటి సీక్రెట్స్ ఏముండవు. వెళ్ళే టైంలో డ్యూటీలో ఉన్నటువంటి ఒక పోలీస్ ఆఫీసర్ని మీకు డిస్ప్లే చేస్తాను, ఒకసారి డిస్ప్లే చేయండి. మోరోవర్ అతను షెడ్యూల్ కులాలకు సంబంధించినటువంటి సబ్ ఇన్స్పెక్టర్, అతన్ని రానివ్వకుండా అతన్ని లోపలికి అడుగు పెట్టకుండా ఒక్కసారి చూడండి.
జరుగుమల్లి చేసినప్పుడు అక్కడ క్యాంటీన్లో ఉంది కదా, చెక్ చేయాలి కదా. వింటావా? వింటావా? నేను ఇటు నుంచి వెళ్ళిపోకుండా వచ్చాను, వాళ్ళు అటు నుంచి వెళ్ళిపోకుండా వచ్చారు. పీసీఎస్ వాళ్ళు వచ్చారు, అంటే జిల్లా పోలీసులు వచ్చారు. ఇంతమంది వచ్చామంటే ఒక దొంగతనం జరిగినప్పుడు ఇంతమంది పంపించడంలో ఏమన్నా వచ్చామా? మేము చూసేది పది మంది వస్తారు, మిమ్మల్ని ఉండమంటే.
నెక్స్ట్ మేము చెప్తున్నాము, జిల్లా పోలీసులు వచ్చాము, మేము డ్యూటీ మీద వచ్చామని. చూడండి ఒకసారి వెయ్యి నారాయణ, అది మళ్ళీ అగైన్ అగైన్ రిపీట్ చేయదాన్ని. చూడండి, ఎస్ఐ మీద లోపలికి డ్యూటీ చేసే ఎస్ఐని ఒకసారి చూడండి.
ఓకే, మొత్తం ఒకసారి పెట్టు. అవుతారంటే చేసింది పబ్లిక్ కోసం అండి ఉద్యోగం ఇది.
అంటే నేను అంటే అట్లా కాదు సార్ అంటాను. అంటే నేనేమంటే ఇంట్లో జరిగింది కదా అని ఫీల్ ఉంటుంది. వాళ్ళ ఇంట్లోకి వెళ్ళారు కదా, వీళ్ళు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి కూడా అడ్డుకున్నారు కదా అని జనంలో వచ్చే ఇది ఉంటుంది కదా.
ఇంట్లో ఒకటి ఇంట్లోకి వెళ్ళడం అంటే మీరు అనొచ్చు ఇంట్లోకి వెళ్ళకూడదు. ఏదన్నా ఒక ఇన్వెస్టిగేషన్కి సంబంధించి
That women that women ఉన్నారు, ఆ విజువల్స్ అన్ని బయటకు వచ్చినాయి ఆల్రెడీ.
we have మేము చాలాసార్లు రిక్వెస్ట్ చేసాము, లోపలికి వెళ్తున్నాము, అది యూనిఫామ్లో ఉన్నారు, ఫోన్లో మాట్లాడారు, వాళ్ళు డిలీట్ చేస్తూ ఉన్నారు ఇన్ఫర్మేషన్ను. అది ఒక టెంపుల్ దొంగతనాలు, వేరే ఇంట్లో జరిగినటువంటి దొంగతనాలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఉంది అక్కడ. అది వ్యక్తిగతం కావచ్చు, అతని పర్సనల్ కావచ్చు, బట్ చట్ట ప్రకారం ఏ ఇన్ఫర్మేషన్ అయినా పోలీస్ ఆఫీసర్ అడిగినప్పుడు ఇవ్వాల్సిన బాధ్యత. అది డిలీట్ అయిపోతే ఆ కేసులో క్లూస్ పోతాయనే ఉద్దేశంతో వెళ్ళాడు తప్ప అక్కడ వేరే బ్యాడ్ ఉద్దేశం ఏం లేదు కదా అతనికి.
పెన్ డ్రైవ్ పెన్ డ్రైవ్ ఇస్తే దాంట్లో పర్సనల్.
అతను పెన్ డ్రైవ్ అతను పెన్ డ్రైవ్ ఎప్పుడో ఈవినింగ్ ఇస్తానని వేరే ఆఫీసర్తో అన్నారు తప్ప లోకల్ వెళ్ళినటువంటి ఎస్ఐ కాకుండా వేరే వాళ్ళతో అన్నాడు. మోర్ ఓవర్ వాళ్ళ సిస్టర్స్ వాళ్ళకి అతను బై ఫోన్లో ఇన్ఫర్మేషన్ ఏమి ఇచ్చారు, దాన్ని డిలీట్ చేసేసేయండి, అసలు హార్డ్ డిస్క్ దాచిపెట్టేసేయండి అని చెప్పారు. అప్పుడు సబ్ ఇన్స్పెక్టర్ అది విని లోపలికి వెళ్ళడం జరిగింది. వీళ్ళు ఇంతకుముందు కూడా అతనికి చాలా పోలీసు అతను ప్రవర్తించే చూశారు, ఎనిమిది కేసులు ఉన్నాయి. అటువంటి వ్యక్తి ఈ మళ్ళీ ఈ డిస్క్ దాచిపెడతారు, ఇన్ఫర్మేషన్ దాచిపెడతారు అన్న ఉద్దేశంతో వెళ్ళారు తప్ప అటు వాళ్ళని లోపల వెళ్ళి వాళ్ళని ఉద్దేశపూర్వకంగా అవమానపరచాలని తొయ్యాలని ఏం లేదు. డ్యూటీలో ఉన్నటువంటి ఆఫీసర్ని మీద వాళ్ళు చేయి చేసుకొని తోశారు. ఇది clearly evident in the video, మీరు చెక్ చేయండి. ఆ సందర్భంలో అది తోపులాటలాగా అతను తప్పించుకొని లోపలికి వెళ్ళడానికి తప్ప ఇంటెన్షన్ ఏం లేదు అక్కడ.
తిట్టారా లేకుంటే ఏం జరిగింది?
కులం పేరుతో తిట్టింది ఏం లేదు, తిట్టలేదు. బట్ వాళ్ళు కంప్లైంట్లో బయట అందరూ ఎస్సీ ఆర్గనైజేషన్స్, మా సబ్ ఇన్స్పెక్టర్ సబ్ ఎస్సీ కదా, మీరు ఎందుకు యాడ్ చేయరు అనేసి ఆల్రెడీ కొంతమంది ఫోన్ చేస్తున్నారు. లోకల్ సిఐని డిఎస్పీని వాళ్ళు ప్రెషర్ చేస్తున్నారు. ఎందుకంటే we are we are verifying in that angle also, అది అప్లై అవుతుందా లేదా అనేది ఉంటే we will add the section.